అందరికీ నమస్తే అండి, నా పేరు సురేష్. ఇప్పుడు నేను వైజాగ్ నుంచి బొబ్బిలి బయలుదేరానండి. వైజాగ్ రుషికొండలో స్టార్ట్ అయ్యాను. రుషికొండ మధురవాడ IT SEZ మీదుగా నేను నా ప్రయాణం మొదలు పెడుతున్నానండి. ఎందుకంటే అవాయిడ్ టు ట్రాఫిక్ అనమాట. ట్రాఫిక్ లేని దారి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇదంతా IT SEZ అండి, మధురవాడ. నేను ఇప్పుడు NH 16కి వచ్చేసానండి. మారికవలస దగ్గరికి వచ్చేసాను. ఇక్కడ మనం రైట్కి తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేది ఆనందపురం జంక్షన్ అండి. ఈ హైవే గురించి చాలా డీటెయిల్గా తెలుసుకోవాలి, ఎందుకంటే ఇక్కడే చాలా డైవర్షన్స్ ఉంటాయి. రాజమండ్రి, విజయవాడ వయా అనకాపల్లి మీదుగా వెళ్ళేవాళ్ళు, తర్వాత విజయనగరం, శ్రీకాకుళం, కలకత్తా వెళ్ళేవాళ్ళు ఇక్కడే డైవర్షన్స్ తీసుకోవాలి. పైన ఉండేది 6 లైన్ అండి, ఎక్స్ప్రెస్ హైవే. ఇప్పుడు మనం డైరెక్ట్ ఇప్పుడు 6 లైన్ హైవేకి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు మనం వైజాగ్ నుంచి విజయనగరం జిల్లాలోకి అడుగు పెడుతున్నామండి. చూస్తున్నారు కదా, ఈ బ్రిడ్జ్ క్రాస్ అవుతున్నాం. ఇది గోస్తని నది బ్రిడ్జ్ అండి. ఈ గోస్తని నదికి అవతల వైపు విజయనగరం, యువతల వైపు వైజాగ్ అండి. ఇంకొకటి ముఖ్యంగా ఈ బ్రిడ్జ్ దాటిన వెంటనే మనం స్లో అవ్వాలండి. విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం, రాయపూర్ వెళ్ళాలనుకున్న ఎవరైనా సరే బ్రిడ్జ్ దాటిన వెంటనే స్లో అవ్వాలి. ఎందుకంటే ఇక్కడ లెఫ్ట్ డైవర్షన్ తీసుకోవాలండి. విజయనగరం వెళ్ళేవాళ్ళు కంపల్సరిగా లెఫ్ట్లోనే ఉండాలి. బోర్డు కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. అక్కడ నుంచి మనం ఒక 1.5 km రాగానే మనకి ఇదిగోండి ఇలా విజయనగరం లెఫ్ట్ అని బోర్డు వస్తుంది. ఇంకోటి, మీరు ఈ లెఫ్ట్ రోడ్డు తీసుకోగానే ఇది సర్వీస్ రోడ్ కాదండి, ఇది కూడా హైవేనే. కానీ ఏంటంటే ఇక్కడ లాంగ్ టర్నింగ్ ఉంటుంది, చాలా లెఫ్ట్కి బాగా కీప్ లెఫ్ట్లో ఉండి డ్రైవ్ చేస్తేనే సేఫ్ అండి. మనం మళ్ళీ విజయనగరం డబుల్ రోడ్ హైవేకి ఎక్కేంత వరకు కూడా ఇది వన్ వేనే, కానీ ఒక్కోసారి రాంగ్ రూట్లో వచ్చేస్తూ ఉంటారు. చూసారు కదా, ఇక్కడ మనకి మళ్ళీ డబుల్ రోడ్ స్టార్ట్ అయిందండి, విజయనగరం రోడ్డు. త్వరలో ఇక్కడ టోల్ గేట్ స్టార్ట్ అవుతుందండి ఈ రోడ్లో. మొన్నటి వరకు టోల్ గేట్ ఉండేది కాదు, ఇప్పుడు టోల్ గేట్ కన్స్ట్రక్షన్లో ఉంది. కొన్ని రోజుల్లో ఇక్కడ టోల్ గేట్ ఛార్జీలు కూడా ఓపెన్ అవుతాయి. విజయనగరం వైజాగ్ మధ్యలో తిరిగే వాహనాలు ప్రతివి కూడా టోల్ గేట్ చెల్లించాల్సి ఉంటుంది.
మనం ఇప్పుడు ఐనాడ జంక్షన్ దగ్గరికి వచ్చామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, విజయనగరం రింగ్ రోడ్ అని రైట్కి మార్క్ చూపిస్తుంది. ఇక్కడ మీరు కొంచెం ఆలోచించండి, ఎందుకంటే ఇది విజయనగరం రింగ్ రోడ్ అనేది సిటీ ఇన్నర్ రింగ్ రోడ్ అండి, సిటీ బైపాస్ రోడ్ కాదు. ఇక్కడ మీరు ఎటువంటి రైటు తీసుకోవద్దు. దయచేసి బొబ్బిలి, సాలూరు, రాయపూర్ వెళ్ళే వాళ్ళు స్ట్రైట్గానే రండి. స్ట్రైట్గా వస్తే చల్లూరు అనే గ్రామం దగ్గర మనం లెఫ్ట్ డైవర్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి చల్లూరు గ్రామం దగ్గరికి వచ్చేసాం. చూస్తున్నారు కదా చెల్లూరు గ్రామం, ఇగోండి బోర్డు. ఇక్కడ మనం స్లో అవ్వాలి. స్లో అయ్యి లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్ విజయనగరం సిటీ ట్రాఫిక్ లేకుండా సిటీ బైపాస్ గుండా, సిటీ అవుట్స్కట్ గుండా మనం రాయపూరు, బొబ్బిలి, రామభద్రాపురం వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం లెఫ్ట్ టర్న్ తీసుకోవాలి. ఈ రోడ్డు ప్రస్తుతానికైతే డే టైం ఓకేనండి. నైట్ టైం మట్టుగా ఎవరైనా సిటీలో నుంచి వెళ్ళండి, ఎందుకంటే కొంచెం జనరద్దీగా ఉంటుంది కాబట్టి సేఫ్టీ ఉంటుంది. ఈ రోడ్డు ప్రస్తుతానికి లోన్లీగా ఉంది. పగలైతే ఓకే, కానీ నైట్ టైం మట్టుగా కొంచెం టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళు కొంచెం సిటీ గుండా వెళ్ళండి, సేఫ్ అనమాట. చూసారు కదా, ఇక్కడ నుంచి బొబ్బిలి 69 కిలోమీటర్లు అని ఉంది బోర్డు. చూడండి, రోడ్డుకి లెఫ్ట్ సైడ్న మనకి త్రిభుజం ఆకారంలో ఒక కొండ కనిపిస్తుంది కదా, అది అనంత పద్మనాభం స్వామివారి టెంపుల్ అండి. పద్మనాభం గ్రామం. ఆ కొండ గురించి కూడా నేను ఒక వ్లాగ్ చేశాను, నా కింద నా ప్లేలిస్ట్లో ఉంటుంది, చూడండి. ఇప్పుడు మనం రైల్ క్రాసింగ్ చేస్తున్నామండి. చూస్తున్నారు కదా, బ్రిడ్జ్ వచ్చింది. దీని కింద నుంచి రైలు మార్గం వెళ్తుంది. వైజాగ్ విజయనగరంకి వెళ్ళే రైలు మార్గం అండి అది. ఈ రోడ్లో మనకి 2 రైలు క్రాసింగ్స్ ఉంటాయి. ఒకటి వైజాగ్ విజయనగరం రైలు క్రాసింగ్ అయిపోయింది, ఇంకోటి విజయనగరం గజపతి నగరం, అంటే విజయనగరం నుంచి రాయపూర్ వెళ్ళే మార్గం అన్నమాట అది.
ఈ రోడ్లో ఉండే టాప్ హైట్లో ఉన్నామండి మనం. ఇక్కడ నుంచి మొత్తం విజయనగరం సిటీ మొత్తం కనిపిస్తుంది. రైట్లో చూస్తున్నారు కదా, ఆకాశం కొంచెం ఫాగ్గా ఉండడం వల్ల మనకు అంత క్లారిటీగా లేదండి పిక్చర్ క్వాలిటీ. చూసారు కదా దూరంగా విజయనగరం కొండ. విజయనగరం బైపాస్లో మనం బౌడారా జంక్షన్ దగ్గరికి వచ్చేసామండి. చూస్తున్నారు కదా, బౌడారా 24 కిలోమీటర్లు అని రాస్తుంది. కానీ స్థానికంగా ఆ గ్రామం పేరు బొడ్డవర అని పిలుస్తారండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం సర్వీస్ రోడ్డు తీసుకొని సర్వీస్ రోడ్లో లెఫ్ట్కి తీసుకొని వెంటనే మనం రోడ్లో లెఫ్ట్ టర్నింగ్ తీసుకుంటే డైరెక్ట్గా అరకు వెళ్ళిపోతామండి. ఆ రోడ్డు తాటిపూడి రిజర్వేర్ పక్క నుండి వెళ్తుందండి రోడ్డు. కాశీపట్నం దగ్గర మనకి టోల్ గేట్ పెట్టారు. టోల్ గేట్ వరకు కూడా రోడ్డు చాలా అంటే చాలా బాగుంటుంది, కొత్తగా వేశారు. 2 లైన్ సింగిల్ వే బాగుంటుందండి రోడ్డు. మనకి ఆ టోల్ గేట్ దాటిన తర్వాత ఇంకా అరకు ఘాట్ రోడ్ స్టార్ట్ అయిపోద్ది కాశీపట్నం దాటిన తర్వాత. చూస్తున్నారు కదా రోడ్డు ఎంత నీట్గా ఎంత బాగుందో. అగోండి చూడండి, అరకు 74 కిలోమీటర్లు. వైజాగ్ బీచ్ రోడ్ నుంచి అరకుకి స్టార్ట్ అయ్యే వాళ్ళు ఎవరైనా సరే ఇలాగ విజయనగరం బైపాస్ గుండా ఈ రోడ్డు తీసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా ట్రాఫిక్ని అవాయిడ్ చేసిన వాళ్ళు అవుతారు. అదే మీరు ఎన్ఏడి, పెందుర్తి, కొత్త వలస, ఎస్కోట మీదుగా కానీ వచ్చారంటే చాలా ట్రాఫిక్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఈ రోడ్డు చాలా పీస్ఫుల్గా ఉంటుందండి.
మీరు చూస్తున్నారు కదండి హైవే, ఇది విజయనగరం నుంచి అరకు వెళ్ళే హైవే అండి. చూస్తున్నారు కదా, ఈ వెనకాతలో అనేది విజయనగరం నుంచి అరకు వెళ్ళే హైవే. ఇది చూస్తున్నారు కదా ఈ రోడ్డు, ఈ పైన నేను బ్రిడ్జ్ పైన ఉన్నాను. ఈ రోడ్డు విజయనగరం నుంచి మన బొబ్బిలి, సాలూరు, రాయపూర్కి వెళ్ళే హైవే అండి. వైజాగ్ నుంచి డైరెక్ట్ విజయనగరం బైపాస్ రోడ్ అనమాట, బైపాస్ హైవే. చూస్తున్నారు కదా బౌడారా జంక్షను. ఇక్కడ మనం ఈ డౌన్లో టన్నల్కి ఇక్కడ సర్వీస్ రోడ్లో తీసుకొని లెఫ్ట్ తీసుకుంటే వైజాగ్ నుంచి వచ్చిన వాళ్ళు అరకు వెళ్తారు స్ట్రైట్గా. అరకు టోల్ గేట్ వరకు కూడా మీకు ఇప్పుడు ఈ రోడ్డు ఎలాగైతే కనిపిస్తుందో డబల్ లైన్, అంటే సింగిల్ వేనే డబల్ లైన్, మధ్యలో సెంటర్ లైన్ వచ్చింది కదా, ఈ 2 వే 1 లైన్ అండి. బాగుంటుంది రోడ్డు. అరకు ఘాట్ రోడ్ వరకు కూడా ఇలాగనే ఉంటుంది. టోల్ గేట్ ఓపెన్ అయినంత వరకు కూడా. టోల్ గేట్ వేశారు కొత్తగా అక్కడ కాశీపట్నం దగ్గర, అక్కడ వరకు కూడా రోడ్డు బాగుంటుంది.
మనం ఇప్పుడు రెండో రైల్వే బ్రిడ్జ్ని క్రాస్ చేస్తున్నామండి. రాయపూర్ to విజయనగరం వచ్చే రైల్వే లైన్ క్రాస్ చేస్తున్నాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, రైల్వే బ్రిడ్జ్ కింద నుంచి వెళ్తుందండి ట్రైను. ఈ బ్రిడ్జ్ దాటిన వెంటనే మనం చాలా వరకు స్పీడ్ తగ్గించాలి, ఎందుకంటే మనకి అక్కడ ఎదర టీ జంక్షన్ వస్తుంది అనమాట. విజయనగరం టౌన్లోకి వెళ్ళటానికిను మనం లెఫ్ట్ రాంభద్రాపురం రాయపూర్కి వెళ్ళటానికి కూడాను టర్నింగ్ వస్తుంది టీ జంక్షన్. ఇక్కడ చాలా స్లో అవ్వాలండి, మనం బ్రిడ్జ్ దాటిన వెంటనే స్లో అవ్వాలి, మరీ మరీ చెప్తున్నాను. ఇప్పుడు మనం గరుడబిల్లి జంక్షన్ క్రాస్ చేసి వచ్చామండి. ఇక్కడ మనకి టిఫిన్ సెంటర్ ఉంటుంది, చాలా ఫేమస్ ఈ రోడ్లో. ఈ లెఫ్ట్ సైడ్ స్పేస్ చూశారు కదా, ఖాళీ చోటు. ఇది ఉదయం అయితే అసలు ఖాళీ ఉండదండి ఈ పార్కింగ్ ప్లేసు, మొత్తం కార్లతో నిండిపోద్ది. ఎందుకంటే ఈ విజయనగరం సాలూరు బొబ్బిలి వెళ్ళే తోవలో ఈ టిఫిన్ సెంటర్ చాలా ఫేమస్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఆ చెరువు. ఇక్కడుండే ఈ వ్యూ పాయింట్ని ఎంజాయ్ చేస్తూ చాలామంది టిఫిన్ చేయటం కోసం ఇక్కడ ఆగుతారండి. చూశారు కదా వ్యూ పాయింట్ ఎంత బాగుందో. ఎండాకాలం అవటం వల్ల కొంచెం వాటర్ తగ్గింది, వర్షాకాలం చెరువు ఫుల్గా ఉంటుంది. ఇదిగోండి ఎదురుగా చూస్తున్నారు కదా షెల్టర్, అదేనండి టిఫిన్ సెంటర్. ఇక్కడ పెసరట్టు ఇడ్లీ చాలా ఫేమస్.
ఇప్పుడు మనం గజపతి నగరం వచ్చేసామండి. చూస్తున్నారు కదా, రాంభద్రాపురం 27 కిలోమీటర్లు ఉంది. ఈ గజపతి నగరంలో ఈ లెఫ్ట్ సైడ్ ఒక రోడ్డు కనిపిస్తుంది కదా, అది పాత రోడ్డు అండి. మొన్నటి వరకు వాహనాలన్నీ ఆ రోడ్లోనే వెళ్ళేవి, ఎప్పుడో బ్రిటిష్ టైం రోడ్డు అనమాట. ఆ రోడ్డు ఆపేసి ఇప్పుడు కొత్తగా బ్రిడ్జ్ కట్టారు ఇక్కడ. ఈ బ్రిడ్జ్ ఓపెన్ చేసి ఈ మధ్యనే రీసెంట్గా ఓపెన్ అయిందండి, జస్ట్ ఒక 6 మంత్స్ అవుతుంది.
ఇప్పుడు మనం మానాపురం ఊరు ఎంట్రన్స్లో ఉన్నామండి. చూస్తున్నారు కదా, లారీలన్నీ ఆగాయి. ఇవన్నీ టీ టైంలు, టిఫిన్ సెంటర్లు, ఇక్కడ మంచి నీట్గా ఉండే వాష్రూమ్స్ కూడా ఉంటాయండి. ఈ రోడ్ జర్నీలో ఎవరైనా మంచి హాస్పిటాలిటీ కావాలంటే ఇక్కడే స్టే చేయొచ్చు. టీ కానీ, టిఫిన్ కానీ, వాష్రూమ్స్ కానీ. చూస్తున్నారు కదా, మానాపురం రైల్ క్రాసింగ్ బ్రిడ్జ్ పనులు అవుతున్నాయండి, రోడ్డు పనులు. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా అదృష్టం ఈరోజు రోడ్డు ఖాళీగా ఉంది.
నాకు ఎంతో అదృష్టం అండి, ఎందుకంటే మానాపురం జంక్షన్ దాటడం అంటే మాటలు కాదు. ఒక్కోసారి గంటలు గంటలు పట్టేస్తుంది ఈ బ్రిడ్జ్ దాటాలంటే. మనం ఈ జర్నీ చాలా చాలా, ఈ జర్నీలో మెయిన్ అందరూ ఆలోచించేది ఇదిగోండి మానాపురం రైల్ గేటు. ఇదిగోండి ఫ్లైఓవర్ పనులు కూడా అవుతున్నాయి. కొన్ని రోజుల్లో ఇంకా ఇబ్బంది లేకుండా ఉండొచ్చు. కానీ ఏంటంటే నాకు లక్కీ, నేను చాలా, ఎందుకంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను క్రాస్ చేస్తున్నాను. ఒక్కోసారి ఏంటంటే చాలా ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంటుంది ఇక్కడ. ఏంటంటే ఎంతవరకు అంటే 2-3 కిలోమీటర్ల వరకు కూడా ట్రాఫిక్ జామ్ అయిపోద్ది. కనీసం ఒక 10 మంది పోలీసులు, 20 మంది పోలీసులు అండి డ్యూటీ చేస్తారు. అటు అవతల వైపు గేటుకి అవతల వైపున ఒక 10 మంది, గేటుకి అవతల పక్కన ఒక 10 మంది ట్రాఫిక్ కంట్రోల్ చేయడం కోసం. అంత ఇదిగా ఉంటుంది ఇక్కడ ట్రాఫిక్. ఇదిగోండి ఆల్రెడీ గేట్ పడింది. పిల్లర్ కోసం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, స్లాబ్ వేశారు. ఇదిగోండి రైలు బీమ్ చూసారు కదా, మార్జిన్ హైట్ లెవెల్ దాంతకు మించి హైట్ వెళ్ళటానికి లేదు, ఎందుకంటే అక్కడ ఎలక్ట్రికల్ లైన్స్ ఉంటాయి కదా, వాటి కోసం అని చెప్పి ఇక్కడ పెట్టారు. High voltage safety line. Train వచ్చేలాగా ఉందండి, ఎందుకంటే హార్న్ వినిపించింది, ట్రైన్ హార్న్. చూసాడా బస్సుడు ఎలాగెళ్ళిపోతున్నాడు. అందరూ లైన్లో ఉన్నారు. నా వెనకతలు కూడా చాలా లైన్ ఉంది. ఇదిగోండి చూసారా అద్దంలో కూడా లారీలు అవి ఎలా లైన్లో ఉన్నాయో. కానీ ఇప్పుడు బస్సు చూసాడు ఎలా క్రాస్ చేసాడో. ఇలాంటి క్రాస్ ఇలాగ వెళ్ళిపోవడం వల్ల నేను ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంటుంది. ఆ ఆర్టీసీ బస్సు చూసాడా పక్క పక్కన, ఎందుకంటే ఆ గేట్ దగ్గర కొంచెం స్పేస్ తక్కువ ఉంటుందండి వెహికల్స్ వెళ్ళటానికి.
ట్రైన్ ఇప్పటికి వచ్చింది, గేట్ క్రాస్ చేస్తుంది. ఇంకో బస్సు వస్తుంది. ఆ బస్సు మట్టుగా పాపం లైన్లోనే ఉన్నాడండి. చూసారా, ఆర్టీసీ బస్సు వెనకాల అతను అంత డిసిప్లిన్గా లైన్లో ఉన్నాడు. కానీ ఆ ఆర్టీసీ బస్సు చూసారా, బస్సు పక్కన బస్సు ఎలా పెట్టాడో. అది గేట్ వదిలే టైంకి దగ్గర నొక్కేసి క్రాస్ చేస్తాడండి, జనాలు బళ్ళు దాటేస్తారు. అక్కడ ఆగిపోవడం వల్ల అటు నుంచి బళ్ళు ఆగిపోయి ఇప్పుడు మళ్ళీ ఇతడు లారీని నొక్కేసి దాటుతున్నాడు. ఇలా ఉంటుందండి. ఆ బస్సుకి దాటితేనే కానీ ఇవతల వెహికల్స్ రాలేదు, కార్లు. చూసారా, అదండి పరిస్థితి. ఒక ఆర్టీసీ బస్సే కాదు, ఆ బస్సు వెనకతలు చాలా కార్లు వెళ్ళిపోయి. అలాగేనండి, ఎవరు అంటే ఒక లైన్ ఉంటే ఎవరైనా స్ట్రైట్గా ఎవరి జర్నీలో వాళ్ళు హ్యాపీగా వెళ్తారు. ఎవడో ఒకడు గాబరా పడిపోతాడు, దాని మీద అందరూ ఇబ్బంది పడిపోతారు. ఒక్కడు చేసిన మిస్టేక్కి చాలామంది ఇబ్బంది పడతారండి ఇలాంటి ట్రాఫిక్ సిచ్యువేషన్లో మట్టుగా. ఈ బ్రిడ్జ్ కానీ పూర్తి అయిపోతే ఇంకా ఈ రోడ్డు కష్టాలు ఉండవండి, హ్యాపీ జర్నీ అయిపోద్ది అందరికీ. ఎందుకంటే ఈ రోడ్లో టైం ఎస్టిమేషన్ విజయనగరం నుంచి రాంభద్రాపురంకి వెళ్ళడానికి మట్టుగా ఎవరు కూడా టైం ఎస్టిమేషన్ వేసుకోరండి. ఎందుకంటే మానాపురం బ్రిడ్జ్ దాటాలి, rail gate, Manapuram rail gate దాటాలి. ఇది ఒక టాస్క్ అనమాట అందరికీ, చాలా పెద్ద టాస్క్, టైం టాస్క్. ఆ తర్వాత కూడా అక్కడ కొన్ని బ్రిడ్జ్లు ఉన్నాయి చిన్న చిన్నవి, అప్పుడు బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జ్లు, అవి ఇప్పుడు కంప్లీట్ అయిపోతున్నాయండి, అవి ఇబ్బంది లేదు.
చూసారా, మానాపురం రైల్ గేట్ బ్రిడ్జ్ పూర్తి అవ్వగానే ఇక్కడ టోల్ గేట్ కూడా ఓపెన్ అయిపోతుందండి. ఇక్కడ టోల్ గేట్ పనులు చేస్తున్నారు మానాపురం ఊరు బయటన. చూస్తున్నారు కదండి, ఇక్కడ జేసీబీ వర్క్ అవుతుంది కదా, అదంతా కూడా టోల్ గేట్కి ప్రిపేర్ అవుతుంది రోడ్డు. ఇప్పుడు మనం వైజాగ్ నుంచి రాంభద్రాపురం, సాలూరు, బొబ్బిలి వెళ్ళాలి అంటే 2 టోల్ గేట్లు చెల్లించాల్సి ఉంటుంది ఫ్యూచర్లో. చూస్తున్నారు కదా, టోల్ గేట్ కోసం ఎలాగా ప్రిపేర్ చేస్తున్నారు. ఇదిగోండి టోల్ గేట్ వర్క్స్.
ఇదంతా మానాపురం సంత చూస్తున్నారు కదా. ఇదిగోండి, లెఫ్ట్ సైడ్ ఉంది కదా, ఇదంతా కూడా మానాపురం సంత అండి, పశువుల సంత. జగదల్పూర్ నుంచి, జైపూర్ నుండి కూడా తీసుకొని వస్తారు ఇక్కడ. ఇక్కడ తాజా చేపలు అమ్ముతారండి. పక్కనే ఏరు ఉంది, ఆ ఏట్లో నుండి తీసుకొని చాలా తాజా చేపలు అమ్ముతారు. ఇదిగోండి, చూశారు కదా, ఇదంతా సంత అండి, మొత్తం నిండిపోద్ది. ఇదిగోండి, బ్రిడ్జ్ క్రాస్ చేస్తున్నాం కదా, ఇక్కడే ఈ ఏట్లో నుండే తెస్తారు. సంత జరిగేటప్పుడు మట్టుగా మొత్తం ఇక్కడంతా కూడా పశువులతో నిండిపోద్దండి. ఇప్పుడు మనం రాంభద్రాపురం జంక్షన్కి వచ్చామండి. ఇది మెయిన్ జంక్షన్ అనమాట. ఇక్కడ నుంచే మనం రాయపూర్ వెళ్ళాలన్నా, రాయపూర్, జైపూర్, జగదల్పూర్ వెళ్ళాలన్నా, తర్వాత పార్వతీపురం, రాయగడ వెళ్ళాలన్నా డైవర్షన్ తీసుకోవాల్సిన మెయిన్ జంక్షన్ ఇక్కడేనండి. రాయపూర్, జైపూర్ వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి, సాలూరుకి వెళ్తాం. Saluru road left, Saluru via Saluru, Jagdal, Jaipur, Simliguda, Sonabeda వెళ్తాం. ఈ లెఫ్ట్ తీసుకోకుండా స్ట్రైట్గా వెళ్తే బొబ్బిలి, పార్వతీపురం, రాయగడ. అదండి, చూసారు కదా, ఆ రాయగడ మీదుగా కూడా రాయపూర్ వెళ్ళొచ్చు. ఘాటు ఉండదు, కానీ ఏంటంటే చాలా ఇరుకైన రోడ్డు. లెఫ్ట్ తీసుకుంటే ఘాటు ఉంటుంది, కానీ రోడ్డు స్పేస్ ఎక్కువ అండి. ఇది రాంభద్రాపురం. ఈ ఊర్లో మనకి తాజా కాయగూరలు దొరుకుతాయండి. రాంభద్రాపురం మార్కెట్ అంటే తాజా కాయగూరలు వైజాగ్ పూర్ణ మార్కెట్కి, వైజాగ్కి ఇక్కడి నుంచే వస్తాయి. ఈ చుట్టుపక్కల ఉండే ట్రైబల్ ఏరియాస్ నుంచి ఇక్కడ కాయగూరలు తీసుకొస్తారండి రామభద్రాపురం మార్కెట్కి. ఆర్టీసీ కాంప్లెక్స్, కాయగూరల మార్కెట్ రెండు ఒకటే ఉంది కదా. ఇదే రామభద్రాపురం, ఇది ఆర్టీసీ కాంప్లెక్స్. ఆ పక్కన ఇదంతా కాయగూర రామభద్రాపురం సినిమా థియేటర్ అండి.
ఇప్పుడు మనం పారాది జంక్షన్ దగ్గరికి వచ్చామండి. వేగావతి రివర్ క్రాసింగ్ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చాము. చూసారు కదా, స్ట్రైట్గా వెళ్తే పాతకాలం బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జ్ మీదుగా వెళ్తామండి. ఆ రోడ్డు ఇప్పుడు బాగోలేదు, అందుకని చెప్పి రోడ్డు క్లోజ్ చేశారు. ఈ రైట్ సైడ్న కొత్తగా వేశారు ఈ రోడ్డు, రివర్ క్రాసింగ్ అనమాట, వేగావతి నది. ఈ రోడ్డు కొత్తగా వేశారు. ఈ రోడ్డు గుండా వెళ్తే సేఫ్ అనమాట. పైన అసలు బ్రిడ్జ్ బాగోలేదు, చాలామంది స్పీడ్గా వెళ్తున్నారని చెప్పి పెద్ద పెద్ద స్పీడ్ బ్రేకర్లు కూడా వేశారు ఆ బ్రిడ్జ్ మీద. హెవీ వెహికల్స్కి అయితే అసలు పర్మిషన్ లేదు, టూ వీలర్స్ లాంటివి అయితే కొంచెం పర్వాలేదు. కానీ ఇప్పుడు నేను కారు డెలివరీ చేయడానికి వెళ్తున్నాను కదండి, నేను ఇప్పుడు ఆ రోడ్డు మీదకి నేను ఈ కొత్త బండిని తీసుకొని వెళ్ళలేను. చూస్తున్నారు కదా, అదేనండి బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జి. ఆ కింద నుంచి నదీ ప్రవాహం చూస్తారు, అది వేగావతి నది అండి.
మొత్తానికి ఈ జర్నీలో మనం బొబ్బిలి చేరుకున్నామండి. చూస్తున్నాం కదా బొబ్బిలి ఎంట్రన్స్. ఇప్పుడు మీరు చూస్తుంది బొబ్బిలి రాజావారు కట్టించిన కాలేజ్ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ రాజులు ఎడ్యుకేషన్కి చాలా వాల్యూ ఇస్తారు. బొబ్బిలి నుంచి వైజాగ్ వెళ్ళటం కోసం నేను రైల్వే స్టేషన్కి వచ్చానండి. విజయనగరం వరకు ట్రైన్లో వెళ్దామని. ఎందుకంటే ఈ రోడ్డు జర్నీలో బస్సు కంటే ట్రైనే తొందరగా వెళ్తుంది. కానీ ప్రస్తుతానికి ట్రైన్ అవైలబుల్గా లేదు, నేను బస్సుకి వెళ్ళాల్సిందే. అందుకని నేను బొబ్బిలి బస్ స్టాండ్కి వచ్చేసాను. మీకు ఇందాక చెప్పాను కదా మానాపురం రైల్ గేటు, అక్కడ చాలా లేట్ అయిపోద్దండి. బస్సుకి వెళ్తే ఒక్కోసారి ఇరుక్కుపోతాం. అదే ట్రైన్ అనుకోండి విజయనగరం వరకు చాలా సేఫ్గా వెళ్ళిపోతాం అన్నమాట. కానీ ఏం చేస్తాం, ట్రైన్స్ లేవు. ఇక నా జర్నీ బస్సులోనే. ఓకేనండి, అందరికీ నమస్తే.